సో ఎవరిలో అయితే సెక్షువల్గా ఈ ప్రాబ్లమ్ని ఎదుర్కొంటున్నారు, సెక్స్ చేస్తున్నప్పుడు సడన్గా పెన్నిస్ మధ్యలో మెత్తగా అయిపోతుంది, లేకపోతే కరెక్ట్గా పొజిషన్లోకి వెళ్ళినప్పుడు పెన్నిస్ సాఫ్ట్ అయిపోయి సెక్షువల్గా ఇబ్బంది పడుతున్నారు, ఫస్ట్ మీకు ఈ ప్రాబ్లంకి కారణం ఏమిటి? పెన్నిస్ లోపల మజిల్ ఎలా ఉంది? ఆ మజిల్ స్మూత్గానే ఉందా, హార్డ్ అయిపోయిందా, లేకపోతే వీనస్ లీక్ అంటారు, పెన్నిస్ లోపలికి వచ్చిన బ్లడ్ పెన్నిస్లోనే ఉంటుందా లేకపోతే లీక్ అయిపోతుందా అనేది ఫస్ట్ కరెక్ట్గా తెలుసుకోవాలి. సో ఫస్ట్ ఈ ప్రాబ్లంకి కరెక్ట్గా రీజన్ ఏంటి అనేది తెలుసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాబ్లంకి మనము సొల్యూషన్ అనేది చెప్పొచ్చు. ఎవరైతే సెక్షువల్గా ఈ సెక్స్ చేస్తున్నప్పుడు సడన్గా పెన్నిస్ మధ్యలో మెత్తగా అయిపోతా, లేకపోతే కరెక్ట్గా ఫోర్ ప్లేలో ఉన్నప్పుడు పెన్నిస్ గట్టిగానే ఉండి పొజిషన్లోకి వెళ్ళినప్పుడు సెక్షువల్గా పెన్నిస్ మెత్తగా అయిపోతే ఇబ్బంది పడుతున్నారు, ఫస్ట్ అసలు మీ ప్రాబ్లంకి కారణం ఏంటి అనేది తెలుసుకొని మీ ప్రాబ్లంకి సొల్యూషన్ కావాలి అనుకుంటే ఒకసారి మా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. ఈ ఫైవ్ ప్లేసెస్లో ఎక్కడైనా సరే హాస్పిటల్ నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి కన్సల్ట్ అవ్వండి. మీకు సెక్షువల్గా ఏ ప్రాబ్లం ఉన్నా దానికి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ చెప్తాను. Thank you.